ఈరోజు పడ్కల్ గ్రామంలో మహాశివరాత్రి పర్వదినాన మరి అన్నదాన కార్యక్రమంలో మరి ఇక్కడ శ్రీరాముని టెంపుల్ను తర్వాత శివాలయాన్ని దర్శించుకొని గ్రామ పెద్దల ఆధ్వర్యంలో పూజలు చేసుకొని మరి ఆ దేవుణ్ణి కోరుకుంటూ మరి ఈ గ్రామ ప్రజలే కాకుండా యావత్ నిజామాబాద్ రూరల్, అదేవిధంగా మరి తెలంగాణలోని ప్రజలందరికీ కూడా సుఖశాంతులతోని మరి ఆయుష్ ఆరోగ్యాలతోని పాడి పంటలతోని తెలంగాణ అంతా కూడా బాగుండాలని చెప్పి ఆ శంకరుని కోరుకుంటూ ఆ శంకరుని యొక్క దీవెనతోని అందరు కూడా ఆనందంగా ఉండాలి, అందరికీ దీవెనలు ఉండాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ గ్రామ పెద్దలు ఇక్కడ ఈ బీటీ రోడ్ గురించి చెప్పారు, తర్వాత శ్మశాన వాటిక కొరకు కూడా రోడ్డు లేదని చెప్పారు. సో తప్పకుండా అవి చేసి పెడతామని చెప్తూ ఇవాళ మీరందరూ చూస్తూ ఉన్నారు, ఇవాళకే కరెక్ట్ వంద రోజుల తొంభై రోజులైంది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. మీరు చూస్తూ ఉన్నారు మార్పు. ఇవాళ ప్రజాస్వామ్య పాలన, ప్రజల పాలన ఏర్పాటైంది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మరి ఒకవైపు సంక్షేమం, మేము ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పినామో దాంట్లో నాలుగు గ్యారంటీలు ఆల్రెడీ అమలు పరుస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ పదకొండవ తారీఖు నాడు మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో భద్రాచలంలో ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం కూడా ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి. ఇక్కడ రోడ్లు అయితేనేంది, మరి ఇప్పుడు ఇవాళ స్కైవేస్ నిర్మాణం జరుగుతూ ఉంది. నిన్న కరీంనగర్ క్యారిడారు, ఇవాళ మన నిజామాబాద్ మేడ్చల్ క్యారిడారు శంకుస్థాపన చేసుకొని జరుగుతూ ఉంది. అదేవిధంగా నిన్న గురుకుల పాఠశాలల యొక్క భవనాలను శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో కంజర్లో. మరి ఇలా అంటే ఈ ప్రభుత్వం విద్యకు, వైద్యానికి, మరి అభివృద్ధిని, అదేవిధంగా వ్యవసాయానికి, సంక్షేమ పథకాలు, ఈ ఐదారు సూత్రాలతోని మేము ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ ప్రజలు మార్పు కోరుకుంటుంటే మార్పు చూపిస్తూ ఉన్నాం.
ఇవాళ గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి మూలంగా ఇవాళ మేడిగడ్డ కానీ, సుందిల కానీ, అన్నారం కానీ మొత్తం మనుగడ లేకుండా లక్ష కోట్ల డబ్బులు గంగల పాలైనటువంటి పరిస్థితుల్లో మరి ఇలా ఆర్థిక పరిస్థితి రాష్ట్రాన్ని మళ్ళీ చక్కదిద్దుకుంటూ మరి మేము చెప్పిన మాట మీద కట్టుబడి ఉండాలని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఇవాళ చెప్పినటువంటి ఆరు గ్యారంటీలు అమలు పరుస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నంబర్ వన్గా మారుతుందని చెప్పి భావిస్తూ ఇంకా ఏ కార్యక్రమాలైనా కానీ అన్ని రకాలుగా ఇవాళ రైతులకు కరెంట్ ఇవ్వనే ఇవ్వరన్నారు కాంగ్రెస్ వస్తే, ఇవాళ రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాం. కళ్యాణ లక్ష్మి రావు, పెన్షన్లు రావు అని చెప్పారు. అంటే ఇట్లా సో ఇవాళ రైతులకు మేము కొత్తగా ఈ పంట బీమా పథకాన్ని కూడా అమలు పరుస్తా ఉన్నాం. మొత్తం రైతు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, రైతు కాంట్రిబ్యూషన్ లేకుండా నూటికి నూరు శాతము రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే మరి పంట బీమా పథకాన్ని అమలు పరుస్తూ ఉన్నాం. ఇవాళ రాబోయే కాలంలో డెఫినెట్గా రైతులకు రావాల్సిన ఏదైతే ఈ బ్యాంకు రుణాలు అవి మాఫ్ చేయడమే కాకుండా మరి పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి అది కూడా చట్టబద్ధత పార్లమెంట్లో చెయ్యాలని చెప్పి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. బీసీల వర్గాలు యాభై ఐదు శాతం ఉన్నారు సమాజంలో, మరి వాళ్ళందరికీ కూడా మరి తగినటువంటి న్యాయం జరగట్లేదు. మరి వాళ్ళ వాళ్ళ కులగణన సేకరణ చేసి మరి వాళ్ళ స్థితిగతులను, ఆర్థిక స్థితిగతులు, మరి వాళ్ళ విధంగా ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉంది, వాళ్ళకు ఇండ్లు ఉన్నాయా, మనకు వాళ్ళకు అంటే వ్యవసాయ భూములు ఉన్నాయా, వాళ్ళకి స్థితిగతులు ఏంది, ఏ కులంకి ఏంటి, ఎంత పాపులేషన్ ఉంది, ఇవన్నీ తెలుసుకునడానికి తెలుసుకొని వారి జనాభా ప్రాతిపదికగా వానికి నిధులు కేటాయిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కుల జనగణన సేకరణ పెడదామని అంటే మరి వాళ్ళ బీజేపీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఇలా భారతదేశంలోనే నంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేసి బీసీ కులగణన చేపడతా ఉన్నాము. మరి బీజేపీ వాళ్ళు ఇవాళ ఏదేదో మాటలు చెప్తా ఉన్నారు. నేను రెండు మూడు ప్రశ్నలు అడుగుతా ఉన్నా. మీరు ఐదు సంవత్సరాలలో అరవింద్ గారు మీరు ఎంపీగా గెలిపించారు, సీఎం కూతురు కవిత ఏం చేయట్లేదు, ప్రజలను మోసం చేసిందని నిన్ను గెలిపించారు. మరి వాళ్ళ ఐదు సంవత్సరాలు నిజామాబాద్ పార్లమెంట్లో ఏం పని చేసినామో మాకు చెప్పాల్సిన అవసరం ఉంది. మీకు వైట్ పేపర్ రిలీజ్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక రెండు స్టాండ్స్ తీసుకున్న, ఒకటి బీసీ కులగణన చేద్దామని అనుకుంటున్నారు, అదేవిధంగా ఇలా రైతులకు గిట్టుబాటు ధరకు చట్టబద్ధ చేద్దామని అడుగుతా ఉన్నాం. దీని మీద మీ స్టాండ్ ఏందో చెప్పాలా అని కోరుకుంటూ మరి మరొకసారి పడ్కల్ గ్రామ పెద్దలకు అందరూ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.